అప్పట్లో రావణ బ్రహ్మ అనే సినిమా బాగా పెద్ద బడ్జెట్లో ప్లాన్ చేశారు. ఏదో చిన్న ఇష్యూ వల్ల అది తప్పిపోయింది అన్నారు. ఏంటి ఆ ఇష్యూ?
అది నేను చెప్పలేను. ఆ స్క్రిప్ట్ ఇంకా రెడీగానే ఉంది.
ఓకే.
ఆ ఇష్యూ ఏంటో, ఎందుకంటే అప్పుడు వచ్చిన ప్రొడ్యూసర్స్కి ఒక కండిషన్ ఉండింది. ఆ కండిషను గ్యారంటీ అయ్యే కండిషన్ కాదు.
ఓకే.
నాకు రిలేషన్షిప్ స్పాయిల్ అయిపోయే కండిషన్స్.
ఓకే.
అప్పుడు నేను చాలా దగ్గరికి వెళ్ళాను. యువన్ శంకర్ రాజాని మ్యూజిక్ చేయమని అడిగాను, సూర్యాని వెళ్ళి రాముడిగా యాక్ట్ చేయమని అడిగాను. అన్నీ జరిగాయి. Everything was that. US Hollywood నుంచి ప్రీ విజువలైజేషన్ ఆర్టిస్ట్ని, విఎఫ్ఎక్స్ సూపర్వైజర్స్ అందరూ వచ్చారు. రాఘవేంద్ర అంకుల్ని కలిశారు.
ఓకే.
ఫైనాన్స్ సెట్ అయింది, అంతా రెడీ అయింది.
ఓకే.
ఒక్క రీజన్ వల్ల నేను చేయలే. ఎందుకంటే ఆ రీజన్ చెప్పుంటే నాకు ప్రాజెక్ట్ సెట్ అయ్యేది కాదు. నాకు రిలేషన్షిప్స్ ముఖ్యం. కానీ చేయాలి, అది చేయగలగాలి.
ఎంత బడ్జెట్ అది?
ఆ రోజుల్లో మేము వేసింది 2010లో నేను వేసిన బడ్జెట్ అప్పుడు 45 కోట్లు ఆ రోజుల్లో. That was a very high budget. ఇప్పుడు ఇంకా కొంచెం స్మార్ట్గా చేస్తే ఒక 100 లోపల తీయచ్చు.
అంటే ఇప్పుడు విష్ణు మీద అంత బడ్జెట్ వర్కౌట్ అవుతుందా సీరియస్లీ?
రావణ బ్రహ్మ నా పైన కాదు, నాన్నగారి పైన.
అతను నాన్నగారు అంటే ఆఫ్ కోర్స్ ఇప్పుడు.
ఆ సబ్జెక్ట్ ఈజీగా వర్కౌట్ అయిపోతుంది. That movie will easily, దానికి saleable value with the right director, it will automatically sell.
Okay. And what about Bhaktha Kannappa?
Bhaktha Kannappa అది నేను 6 మంత్స్లో అయినా లేకపోతే 1.5 ఇయర్లో అయినా ఆ ఈశ్వరుడి దయతో I start the movie. That is going to be మా నాన్నగారు ఇచ్చిన బడ్జెట్ వచ్చి 60-70లో ఫినిష్ చేయండి రా అన్నాడు. మేము ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్, ఇప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడేవాడిని కాదు. నాన్నగారు మొన్న మహాశివరాత్రి రోజున మాట్లాడారు కాబట్టి మాట్లాడుతున్నాను. కానీ మాకు ఫైనల్గా వచ్చిన బడ్జెట్ వచ్చి it's rounding up to 92 crores. అది విష్ణు పైన ఈరోజు వర్కౌట్ అవ్వదు. అందుకే అది ఎప్పుడు స్టార్ట్ చేస్తానో మోసగాల తర్వాత చెప్పగలను.
దాని రిజల్ట్ని బట్టి అది ఎట్లా సూపర్ హిట్ అవుతుంది అంటున్నారు కదా.
ఇన్షాల్లా, definitely by the grace of God. Me note వాకు దేవుడు చెవుల దాకా వెళ్ళాలి.
ఏంటి ఆ సినిమా మీద అంత నమ్మకం?
భక్త కన్నప్ప పైన, మోసగాల పైన సబ్జెక్ట్ అలాంటిది.
మోసగాళ్ళు.
It's how
ప్రతి సినిమాకి ప్రతి హీరో ప్రతి డైరెక్టర్ చెప్పే మాటే కదా ఇది.
everything we all believe in that. ఆ కథను నమ్ముకొనే దిగాం మేము. నేను కాస్ట్ నమ్ముకొని దిగల, క్రూని నమ్ముకొని దిగట్లా. It's only because story అది కొత్తగా ఉంది ఇప్పుడు చూపించే దాంట్లో. And it's based on true incident.
Okay.
True incident పైన ఒక బ్రదర్ సిస్టర్ కలిసి 2700 కోట్లు స్కామ్ చేశారు.
కొన్ని వేల కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి అమెరికాలో, కొన్ని వేల కుటుంబాలు.
ఓకే. ఓకే.
అది ఎలాగ ఇండియన్ గవర్నమెంట్ రియాక్ట్ చేయలేని సిచ్యువేషన్ ఏంటి, అమెరికా గవర్నమెంట్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, ఇవన్నీ కథకు ఫార్మ్ అవుతాయి.
ఓకే. తన ప్రీవియస్ వర్క్ ఏంటి ఆ డైరెక్టర్ది?
ఆయన Fast and the Furious Part 2 direct చేసిన ఒక గొప్ప డైరెక్టర్ ఉన్నాడు ఆయన.
అవును.
ఆయన ఈ సినిమాకి ఇంగ్లీష్ వర్షన్కి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా కూడా ఉన్నాడు ఆయన. ఆయన పేరు జాన్ సింగిల్టన్.
ఓకే.
ఆయన నా మంచి స్నేహితుడు. ఆయన he was the first African American to be nominated for Oscars, Hustle and Flow మూవీతో.
Okay.
షాఫ్ట్ అని చాలా పెద్ద పెద్ద సినిమాలు తీశాడు ఆయన. ఆయన్ని నేను ఈ కథ అంతా రెడీ అయిన తర్వాత జాన్ నాకు ఒక డైరెక్టర్ కావాలి, నేను టెన్షన్ పడిపోతున్నా, నాకు ఇంకో 2 monthsలో షూటింగ్ ఉంది, నేను అనుకున్న వాళ్ళు అగ్రిమెంట్స్ నాకు కుదరట్లేదు, డిమాండ్స్ ఎక్కువ ఉన్నాయి, అది ఇదంటే నా రైట్ హ్యాండ్ మ్యాన్ నా ప్రోటజీ ఒకడున్నాడు, అతన్ని తీసుకో, he's ready to become a director, నా షార్ట్స్ అన్ని అతనే కాల్ చేస్తున్నాడు, అతనే సెటప్ చేస్తున్నాడు అన్నాడు. సో జెఫ్ వచ్చి బిలియన్స్ అన్న సిరీస్లో he worked with John Singleton.
Okay.
Snowflake అన్న మూవీ సిరీస్లో కూడా he worked with John. So John వచ్చి నా మనిషి, నా శిష్యుడు, నా రైట్ హ్యాండ్ మ్యాన్, నేనే డైరెక్షన్ ఛాన్స్ వెయిట్ చేస్తున్నా, నీ దాంట్లో తీసుకో అన్నాడు. So and he came on board, executive ప్రొడ్యూసర్గా జాన్ వచ్చాడు. కరెక్ట్గా షూటింగ్ స్టార్ట్ అయ్యే ఒక 10 days ముందు హార్ట్ అటాక్తో పోయారు ఆయన. So it was a big loss for us. Great director, fantastic director.
ఇంతకుముందు ఆచార్య అమెరికా యాత్ర అన్నారు కదా, అది పోద్దని ముందే తెలుసు అని అన్నారు చాలా కాన్ఫిడెంట్గా. అది దాని సక్సెస్, దాని ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి మీరు అటెండ్ అయ్యారా? ప్రీ రిలీజ్ ఫంక్షన్ ప్రమోషన్స్లో?
ఒకే ఒక ఆడియో
ప్రమోషన్.
ఫంక్షన్కి మాత్రం అటెండ్ అయ్యారు. ఎందుకంటే అప్పటికి సినిమా ఎడిట్ చేస్తున్నారు, డైరెక్టర్ గారు వండుకొని లేదు బాబు ఎడిట్ అయిన తర్వాత చూడు, ఎడిట్ అయిన తర్వాత చూడు అన్నాను. నాకు నాగేశ్వర రెడ్డి గారు అంటే బాగా ఇష్టం, నాకు ఎల్డర్ బ్రదర్ లాగా ఆయన.
అది మూడో సినిమా అనుకుంటా కదా?
నాలుగో సినిమా, నేను ఒక సినిమా ఆయనతో ప్రొడ్యూస్ కూడా చేశాను, కరెంట్ తీగ.
నాలుగో సినిమా. అవును.
సో నాకు బాగా ఇష్టం. ఆయన comedy timing impeccable, super comedy timing ఆయన. ఆయన మ్యూజిక్ సెన్స్ కూడా బ్రిలియంట్ మ్యూజిక్ సెన్స్. బట్ కొంతమంది తప్పు చేస్తున్నారని చెప్పినా కూడా విన్నప్పుడు మనం ఏం చేయలేం.
ఓకే.
సో మేబీ నేను ఒక సెక్షన్ తర్వాత మేబీ I'm wrong, ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి సింక్ ఉన్నారు, సైలెంట్ అయిపోదాం మనం. ఇప్పుడు ఆ రోజు నేను కానీ గొడవ చేస్తున్నాను అనుకోండి, మీరేమనేవాళ్ళు, విష్ణు అందరితో గొడవ పెట్టుకుంటాడు అది ఇది. నేను సైలెంట్ అయిపోయాను. సైలెంట్ అవ్వడం వల్ల ఎవరికి నష్టం? నాకు చాలా పెద్ద నష్టం.
అవును.
కానీ ఈక్వల్గా వాళ్ళు నష్టపోయారు. కానీ ఇప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఒక హిట్ ఇచ్చారనుకోండి, అది మర్చిపోతారు.
యా యా అవును.
ఓకే. అండ్ ఈరోజు ఒక చిన్న కాంట్రవర్షియల్ ఇష్యూ లాంటిది ఏదో జరిగింది, అది ఒకసారి ఏంటి అది చెప్పండి నాకు క్లారిటీ.
ఏం లేదు, మేము జనరల్గా ఫైనాన్స్ తీసుకుంటూ ఉంటాం ఇండస్ట్రీలో సినిమాల కోసం.
ఫైనాన్స్.
IT వాళ్ళు ఇంకెవరినో క్వశ్చన్ చేస్తూ నన్ను క్వశ్చనింగ్కి రమ్మన్నారు.
ఏ
అక్కడ వాళ్ళ దగ్గర మీరు ఎప్పుడెప్పుడు ఫైనాన్స్ తీసుకున్నారు ఏంటి స్టేట్మెంట్ కోసం సమన్ రమ్మన్నారు. వెళ్ళి హాజరు చేసి జీ హజూర్ అని చెప్పేసి సమన్స్ అటెండ్ అయ్యి సంతకాలు పెట్టి ఆడిటర్స్తో వచ్చాం.
అండ్ నాన్నగారి విషయంలో ఒక చిన్న కంప్లైంట్ ఏంటంటే, నాకైనా చాలామందికైనా నాలాంటి ఫ్యాన్స్కి ఏంటంటే ఆయన యాక్ట్ చేస్తే చూడాలని చాలామందికి ఉంది. ఏంటంటే ఆ రెగ్యులర్ ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ కాకుండా అరే ఇప్పుడు ఒక విలన్ అంటే ఆయనలా ఉండాలి, ఆయన చేస్తే బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ ఆయన ఎందుకు చేయట్లేదు అంటే ఏదో అంటే ఇప్పటి జనరేషన్కి మింగిల్ అయిపోయి ఆ దాంట్లో ఆ ట్రాక్లోకి వస్తే బాగుంటుంది కదా, ఇప్పటి జనరేషన్తో ఈ జగపతి బాబు గారు లాంటి క్యారెక్టర్లు కావచ్చు, లేకపోతే బాగుంటుంది. మరి ఆయన ఎవరు పుషప్ చేసేవాళ్ళు మీరు చెప్పరా కనీసం?
నాన్నగారికి క్యారెక్టర్ నచ్చితే ఒక నిదర్శనం చెప్తానండి. అది పొరపాటు అవ్వచ్చు, ఇది బయట చాలామందికి తెలీదు, నాకు క్లాస్ కూడా పడచ్చు దీనివల్ల. రాఘవేంద్ర అంకులు సాయిబాబా సినిమా తీశారు.
అవును.
దాంట్లో ఒక క్యారెక్టర్ కోసం నాన్నగారిని అడిగారు, నేను చేయను అన్నారు. లేదు నీ ఏముంది, నీకు డబ్బు ఎంత అడిగితే ఇస్తావు, దాంట్లో ఎందుకు వద్దంటావు, చెయ్యి చేయను, డబ్బుతో నన్ను కొనలేవు సోదరా అన్నట్టు. నీ విట్నెస్ దానికి.
ఓకే.
పక్కన మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు నేను చెప్పను. Cut. And was a good amount, డెఫినెట్గా గుడ్ అమౌంట్. ఆయన ఎక్సైట్ అవ్వాల ఆ పర్టికులర్ క్యారెక్టర్కి. నెక్స్ట్ భారవి అని ఒక రైటర్ ఉన్నాడు,
జేకే భారతి గారు.
జేకే భారవి. ఆయన ఒక సినిమా డైరెక్ట్ చేస్తూ ఉన్నాడు.
ఆదిశంకరాచార్య.
నాన్నగారిని వచ్చి అడిగాడు, పైసా తీసుకోలే. ఆయనకి 7 రోజులు 8 రోజులు యాక్ట్ చేశారు డాడీ.
ఓకే. అవును.
ఆయనకి జ్వరంతో, ఆయనకి విపరీతమైన జ్వరం, పాపం అతను ఎక్కడి నుంచో ఫైనాన్స్ తీసుకొచ్చి సినిమా చేస్తున్నాడు, నేను ఇప్పుడు ఈరోజు ఎగ్గొడితే కరెక్ట్ కాదు, పర్వాలేదని ఆయన వెళ్ళి షూట్ చేసి వచ్చాడు. భారవ్ గారికి తెలుసు అది. అదే భారవ్ గారిని నేను వేరే సినిమాకి అడిగితే నాకు డైరెక్షన్ ఛాన్స్లు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని భారవ్ గారు రాయలా. అది ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా.
ఏది రైటింగ్?
ఆయనకి సరస్వతి పుత్రుడు అండి ఆయన, is a good writer.
Yes yes.
అడిగితే రాయలా. నేను అడగనా నా డాడీ, వద్దు నాన్న అన్న. ప్రతిరోజు గుణపాఠాన మీరు అడిగారా గ్రాటిట్యూడ్ అవి ఇవి, this is the industry. ఆయన చేసి ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తుంటే హర్ట్ అయ్యేవాడిని, but that's all it is.
ఓకే ఓకే ఓకే, ఇంతకు ఆన్సర్ రాలేదు ఎందుకు?
So he didn't so coming back to that, ఆయనకి నచ్చిన క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ నచ్చింది, ఆయన వెళ్ళి చేశాడు దానికోసం. సి ఇప్పుడు సూర్య గారి సినిమాలో చేస్తున్నాడు ఆయన.
యా, చూసే చాలా బాగుంది ఆ గెటప్ కానీ.
సో ఆయన ఏంటి, సూర్య గారు ఎన్నోసార్లు డాడీతో మాట్లాడాలి ఇది, దాని తర్వాత అడిగి మళ్ళీ మేమందరం మాట్లాడాం డాడీతో. సూర్య అంటే బాగా ఇష్టం నాన్నగారికి.
ఓకే.
నేను బిగ్ బ్రదర్ అని మాట్లాడుతుంటా సూర్యతో. And is a very humble man. Suriya is a very humble man. నేను సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఏదో మాట్లాడుతుంటా ఆయనతో. డాడీకి చేయాలని నేను మెసేజ్ పెట్టాను, మ్యాన్ ఆయన ఒప్పుకునింది నీకోసమే అది ఇది అంటే, it's a huge responsibility brother, you do have no idea, ఆయన ఒప్పుకునిందే హ్యూజ్ రెస్పాన్సిబిలిటీ మాకు చూడు అన్నారు. సో ఆయనకు నచ్చింది కాబట్టి ఆయన వెళ్ళారు. సో ఆయనకు నచ్చే క్యారెక్టర్స్ ఉంటే you definitely do it. వచ్చి చెప్తున్నారు, ఆయనకు అంతగా ఎక్సైట్ అవ్వట్లా. సో ఎక్సైట్ అయ్యే క్యారెక్టర్ ఉంటే you definitely see after a stage డబ్బు కోసం చేసే లెవెల్ దాటేశారు వీళ్ళందరూ.
బట్ ఆ నీడ్ ఉంది అని చెప్పడం అంటే ఆ నీడ్ చాలా ఉంది
అఫ్ కోర్స్ ఆయన క్యారెక్టర్స్ వస్తే he would love to do it, he would love to do it.
అంటే అంతేనా, లేదంటే భయపడతారా ఎందుకు ఆయనతో ఇప్పుడు అన్నాయి?
అది ఎవరితోనూ లేదు, ఆయన అందరితోనూ, ఆయన మాకన్నా చాలా పెద్ద ప్రాంక్స్టర్. ఆయన అందరితోనూ సెట్లోకి వెళ్తే అల్లరి చేస్తుంటాడు ఆయన. ఆయన తెలిసింది అంటే బయట జనాలకు తెలిసింది ఒకటే, ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ వేరే.
యా
ఆయనంత సరదాగా ఉండేది మేము కూడా ఉంటాం అంత సరదాగా.
యా, అవును. అండ్ ఇప్పుడు వచ్చే యంగ్ జనరేషన్స్ అంటే మారిపోయింది ఆల్మోస్ట్. మీ బ్యాచ్కి ఇప్పుడు వచ్చే బ్యాచ్కి కొంచెం గ్యాప్ వచ్చింది కదా, జనరేషన్ గ్యాప్ అంటారో ఏంటో. ఇప్పుడున్న జనరేషన్తో పోటీ పడగలను అని అనుకుంటాడా విష్ణు? ఇంకా వాళ్ళతో నేను పోటీ పడగలే
నన్ను ఏదో ముసలోని చేశారు మీరు.
ముసలి ఎంతో గ్యాప్ వచ్చింది కదా. ఇప్పుడు సపోజ్ విజయ్కి మీకు వచ్చిందా గ్యాప్? అట్లీస్ట్ ఒక 10 years gap ఉండదు మరి, అదే అంటున్నాను.
అఫ్ కోర్స్, అఫ్ కోర్స్. ఈ క్వశ్చన్ నన్ను ఒక 20 years తర్వాత అడిగితే I probably give an better answer. At that time it be a good answer. ఇప్పుడు it's we're all, I think we're all in the same boat, we're all in the same boat.